నమస్కారం సార్.
నమస్తే.
సార్, మీరు చెప్తూ ఉంటే ప్రతి ఒక్కటి ఇంట్రెస్టింగ్గా ఉంది సార్. ఎప్పుడెప్పుడు తెలుసుకోవాలన్న కుతూహలం పెరిగిపోతుంది.
అందుకనే ఈ సబ్జెక్ట్ ఈ పుస్తకాలు రాసిన నేను.
ఓకే.
ప్రపంచాన్ని శాసించిన కీరో అద్భుతమైన పుస్తకం ఇది.
ఓకే.
అర్థమైన కీరో అని ఆయన ప్రసిద్ధి చెందిన అంతర్జాతీయ పామిస్ట్ ఈయన.
ఓకే.
ఇప్పుడు లేడు ఆయన. అతను గురువు నాకు. అతను పది పుస్తకాలు రాశాడు.
ఓకే.
అందులో the language of the hand అనేది ప్రముఖ పుస్తకం. ఆ పుస్తకాన్ని గురించి తెలుగులో ట్రాన్స్లేట్ చేసి బుక్ రాసిన నేను.
ఓకే.
ఆయన నవంబర్ ఇరవై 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 రెండో తారీఖు పుట్టాడు ఈయన. కాబట్టి లాస్ట్ మొన్న నేను నవంబర్లో అయిపోయింది ఈయన బర్త్డే.
ఓకే.
ఆయన గొప్ప వ్యక్తి. అతను గురువుగా స్వీకరించి నేను ఈ సబ్జెక్ట్ నేర్చుకున్నా.
ఓకే.
అతను నాకెవరు గురువు లేరు దీంట్లో. ఇతన్ని చూసి నేను గురువుగా పెట్టుకొని నేర్చుకున్నా. ప్రాచీన కాలంలో నేను చిన్నగా ఉన్నప్పుడు ఒక నేను చిన్న ఒక ఐదేళ్ళు ఆరేళ్ళు పిల్లోడిగా ఉన్నప్పుడు ఈ గ్రామీణ ప్రాంతాలకి ఈ వేదికల సాన్యులు వచ్చేవాళ్ళు. వాళ్ళు చేయి చూసి చెప్పేవాళ్ళు. వాళ్ళు కూడా కొంత ఇన్స్పిరేషన్. ఫస్ట్లో చాలా ప్రోగ్రాంలో చెప్పినా నేను ఎట్లా నేర్చుకున్నాను.
అవును. పాతకాలంలో మనం కొన్ని కొన్ని సీరియల్స్లో, సినిమాల్లో చూస్తూ ఉంటాం, కొర్రో కొర్రో అనుకుంటూ వస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు సార్.
అవును, అటువంటి వాళ్ళు చేయి చూసి చెప్పేవాళ్ళు.
అవును.
వాళ్ళు చూసి నేను ఇన్స్పైర్ అయినాను ఫస్ట్ ఈ సబ్జెక్ట్లో అడుగు పెట్టడానికి.
రైట్.
అది కూడా one of the reason.
Right.
అట్లాగా my predictions నేను ఎంతోమంది చేతులు చూశాను. రాజశేఖర రెడ్డి కాదు, ఆయన మళ్ళీ మురళీమోహన్ కాదు, అదేవిధంగా వేద పండితులు, తర్వాత J C Diwakar Reddy, I A S officers, administrative officers, కొంతమంది గ్రూప్ వన్ ఆఫీసర్సు, కొంతమంది పిట్ ప్యాకెటర్స్, కొంతమంది దొంగలు, మర్డరర్సు, వ్యాపారస్తులు, సైంటిస్టులు, వీళ్ళ హ్యాండ్స్ అన్నీ, ఒక క్యాన్సర్ స్పెషలిస్ట్ డాక్టరు, వీళ్ళ హ్యాండ్స్ అన్నీ ఇందులో వేసాను నేను.
ఓ ఓకే. ఓకే.
ఇందులో వేసి my predictions అని ఒక బుక్ రాశా. అద్భుతమైన పుస్తకం ఇది. కాపీలు అయిపోయినాయి, ఇప్పుడు ఇరవై కాపీలు ముప్పై కాపీలు ఉన్నాయి.
ఓకే.
అర్థమైందా? ఈ కాపీలు కావాల్సిన వాళ్ళు కూడా నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి, మీరు హైదరాబాద్లో ఎవరైనా ఉన్నట్లయితే వాళ్లకు నా నెంబర్ ఇచ్చి మీరు పుస్తకాలు తెప్పించుకోవచ్చు ఇవి.
ఓకే.
అర్థమైందా? అద్భుతమైన పుస్తకం ఇది. ఈజీగా కొట్టిపడేది, మళ్ళీ ఎక్కడ దొరకవు ఇవి. నేను నా ఓన్ పబ్లిషింగ్, ఎవరికో పబ్లిష్ చేసి వాళ్ళకి చేయమని నేను ఇవ్వాల, నేనే పబ్లిష్ చేసి మార్కెట్లో పెట్టా.
ఓకే.
ఇవి చేసి పది పన్నెండేళ్ళు అయిపోతుంది.
ఓకే.
కాపీలు కూడా లేవు ఎక్కడ, ఏ షాప్లో దొరకవు.
ఓకే.
కాబట్టి ఈ మనకి చెయ్యి ఫుల్ హ్యాండ్, హాఫ్ హ్యాండ్ అంటాం.
Right.
చేతులు ఏంటంటే రెండు రకాల చేతులు ఉంటాయి. ఎంటీ హ్యాండ్, ఫుల్ హ్యాండ్ అంటాం. ఎంటీ హ్యాండ్ అంటే ప్రధానమైన రేఖలు తప్ప చేతులు ఇంకేం ఉండవు.
ఓకే.
ప్లెయిన్గా ఉంటుంది హ్యాండ్, చూస్తే బాగా ప్లెయిన్గా ఉంటుంది.
ఓ
అనవసరమైన రేఖలు ఉండవు, అనవసరమైన గందరగోళం ఉండదు.
ఓకే. ఓకే. అమ్మో!
అటువంటి హ్యాండ్స్ని ఫుల్ హ్యాండ్, మనం ఎంటీ హ్యాండ్ అంటాం.
మా ఇంట్లో చాలా ఉంది. ఓకే.
తక్కువ రేఖలు, అనవసరమైనటువంటి రేఖలు, అడ్డుదిడ్డు రేఖలు లేకుండా, చేయి గందరగోళంగా లేకుండా తక్కువ రేఖలు ఉంటే దాన్ని మనం ఎంటీ హ్యాండ్ అంటాం.
ఓకే.
అటువంటి హస్తం ఉండేవాళ్ళు బ్యాలెన్స్డ్ మైండ్ ఉంటుంది, బ్యాలెన్స్డ్ థింకింగ్ ఉంటుంది.
ఓ
అర్థమైందా? దేనికి హైరాణ పడరు. అక్కడ బాంబు పడుతుంటే కూడా పడుతుంది అని మనం చెప్తే కూడా అతను ఏమి టెన్షన్ గురిగాడు.
కానీ పన్నెప్పుడు కదా చూసుకున్నాం అంటాడు.
ఓకే.
అర్థమైందా? నిశ్చయగా చాలా నిశ్చల స్థితిలో ఉంటాడు. కాబట్టి స్టెబిలిటీ ఉంటుంది అతని దగ్గర.
ఓకే.
దేనికి హైరాణ పడిపోడు, దేనికి వర్రీ కాడు. బ్యాలెన్స్డ్ థింకింగ్ ఉంటుంది, బ్యాలెన్స్డ్ మైండ్ ఉంటుంది. అటువంటి వ్యక్తులకి రేఖలు అనవసరమైన రేఖలు ఉండవు.
ఓకే.
దేనికి హైరాణ పడ్డు, దేనికి కంగారు పడ్డు, వర్రిగాడు దేనికి, ప్రతిదాన్ని టేక్ it easy policy ఉంటుంది ఆయన దగ్గర.
రైట్. ఓ.
అటువంటి వాళ్ళని మనం ఎంటీ హ్యాండ్స్ అంటాం. ఫుల్ హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్ అంటే అనేక రకాలైన రేఖలు, మెయిన్ రేఖలతో పాటు అడ్డుదిడ్డు రేఖలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
గందరగోళం ఉంటుంది, గజిబిజి గజిబిజి గజిబిజిగా ఉంటాయి కొంతమంది చేతులు. చాలామందికి ఉంటాయట, వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఈ ఫుల్ హ్యాండ్స్ ఉండేవాళ్ళు ఎక్కువ ఉంటారు సమాజంలో.
అవును.
ఒక సిక్స్టీ పర్సెంట్ వీళ్ళు ఉంటే ఫార్టీ పర్సెంట్ వాళ్ళు ఉంటారు.
ఓకే.
ఎక్కువ చేతులు గందరగోళంగానే ఉంటాయి. అనేక రకాలైన అడ్డు రేఖలు, ఎగుడు దిగుడు రేఖలు ఉంటాయి. తప్పనిసరిగా ఎక్కువ రేఖల చేతులు ఉంటే తప్పనిసరిగా వాళ్ళకి ఆలోచనలు ఎక్కువ ఉంటాయి, థింకింగ్ ఎక్కువ ఉంటుంది, వర్రీస్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఎవరైతే వర్రీస్ ఉండి ఆందోళన పడి థింకింగ్ ఎక్కువ ఉండి అనవసరమైన ఆలోచనలు చేస్తుంటారో తప్పనిసరిగా డయాబెటిక్ పేషెంట్ అవుతారు.
ఓ.
అర్థమైందా?
Problem started.
అనేక రకాలైన ఆలోచనలు కలిగిన వాళ్ళకు డయాబెటిక్ లేదా థైరాయిడ్ ప్రాబ్లం
ఓకే. ఓకే.
ఇవి వచ్చే అవకాశాలు ఉంటాయి. అవి కూడా ఎట్లా తెలుస్తాయి? గోర్లు మనం ఇట్లా ప్రెస్ చేయాలి, బొటన్ వేలు మీద కానీ మిగతా గోర్ల మీద కానీ ఇట్లా మనం స్క్రాచ్ చేసినట్లయితే అవి గీతలు తగులుతాయి మన చేతికి.
ఓకే. ఓ.
స్క్రాచ్ చేసినప్పుడు గీతలు తగులుతాయి చేతిలో, వర్టికల్ లైన్స్ ఉంటాయి గోర్ల మీద.
ఓకే. ఓకే.
ఆ రేఖలు గాన ఉన్నట్లయితే తప్పనిసరిగా థైరాయిడ్ ఉంటుంది, లేదంటే వాళ్ళకి డయాబెటిక్ పేషెంట్ అయి ఉంటారు.
ఓకే.
కాబట్టి ఇలాగ మనం ఫుల్ హ్యాండ్ అని చెప్పచ్చు. ఫుల్ హ్యాండ్ ఉంటే అనేక రకమైన యోచనలు, అనేక రకాలైన ఆలోచనలు, హెవీ థింకర్, అన్నీ మనకు కావాలి. దారింటి పోయి కూడా మన దగ్గర వేసుకొచ్చుకొని తలకాయ బదలు కట్టుకొట్టుకోవడం.
<chuckles> ఓకే.
వాళ్ళకి హెడ్ఏక్ ఉంటుంది, మైగ్రేన్ ఉంటుంది, అర్థమైందా?
ఓకే.
గందరగోళంగా ఉంటుంది మైండ్ వాళ్ళకి, వేవరింగ్ మైండ్ ఉంటుంది, చంచల మనస్తత్వం ఉంటుంది.
ఓ ఓకే.
కోతి ఉంటుంది, ఎక్కడైనా ఒక చోట ఐదు నిమిషాలు కూర్చుంటుంది, అది పది నిమిషాలు కూడా కొమ్మ మీద ఉండదు.
ఉండదు ఉండదు.
అది జంపింగ్ జంపింగ్ చేసుకుంటా తిరుగుతూనే ఉంటుంది పొద్దున్న నుంచి సాయంత్రం వరకు.
ఓకే.
అది చీకటి పడతానే అది ఒక చోట గమ్మున కూర్చుంటుంది, ఏ టైం అంతా తిరుగుతూనే ఉంటుంది.
అవును.
వేవరింగ్ మైండ్ అనమాట, చంచల మనస్తత్వం.
ఓకే.
కాబట్టి అనేక రేఖలు కలిగినటువంటి హస్తము వర్రీసు, టెన్షను, మిస్అండర్స్టాండింగ్స్, ఆందోళన, అది ఆ స్థానాన్ని బట్టి, గ్రహాలను బట్టి. ఈ కుజస్థానంలో ఉంటే కోర్టు కేసులు, గొడవలు, భూమి తగాదాలు, land disputes, land related problems, తల్లిదండ్రుల నుంచి ఆస్తులు అమ్మేయడము అట్లా ఉంటాయి కుజ స్థానంలో ఉంటాయి.
ఓకే.
శుక్రస్థానంలో ఉంటే ఇంట్లో అశాంతి, కుటుంబంలో మానసిక అశాంతి, భార్యతో గొడవలు, misunderstanding between husband and wife, worries, tensions, కుటుంబంలో తన కుటుంబంలో తన ఫ్యామిలీ జీవితంలో అశాంతి శుక్రస్థానంలో ఉంటే.
ఓకే. ఓకే.
చంద్రస్థానంలో అదే అడ్డురేఖలు ఉంటే మైండ్ అంతా డిస్టర్బెన్స్, అనేక రకాలైన ఆలోచనలు, పిచ్చి పిచ్చి ఆలోచనలు, మ్యాడ్ ఫెలో అంటాం మనము. మామూలుగా కొంతమంది కామెంట్ చేస్తుంటాం, వీడికే పిచ్చి పట్టిందా, వీడికైనా మెంటలా, వీడే మ్యాడ్ బాయ్, అర్థమైందా?
అవును. పిచ్చి పట్టిందా. రైట్. రైట్.
అటువంటి వాళ్ళకి చంద్రస్థానంలో అడ్డు రేఖలు విపరీతంగా ఉంటాయి.
ఓకే.
శిరోరేఖ మీద కూడా ఐలాండ్ ఉంటుంది, మధ్యలో శిరోరేఖ మైండ్ లైన్ అని ఉంటుంది, దాంట్లో ఐలాండ్ ఉంటుంది, లేదా దాంట్లో స్టార్ గుర్తుంటుంది.
ఓకే. ఓకే.
వాళ్ళకు ఈ పిచ్చి పిచ్చినట్టుగా బిహేవ్ చేస్తుంటారు, మ్యాడ్ థింకింగ్ ఉంటుంది, మ్యాడ్ మ్యాడ్గా బిహేవ్ చేస్తుంటారు.
ఓకే.
అదేవిధంగా బుధస్థానం, బుధస్థానంలో అడ్డురేఖలు ఉంటే బిజినెస్లో ఇబ్బందులు, బిజినెస్లో నష్టాలు, బిజినెస్లో ప్రాబ్లమ్స్ అట్లా.
ఓకే.
కాబట్టి జనరల్గా కుజస్థానము, శుక్రస్థానము, చంద్రస్థానము, గురుస్థానంలో అడ్డురేఖలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
ఈ అడ్డురేఖలు కానీ ఎక్కువ ఉన్నట్లయితే ఆ గ్రహానికి సంబంధించిన ఫ్యాక్టర్స్ అంటాం, కారకత్వాలు అంటాం, దానికి సంబంధించిన సమస్యల్లో ఇబ్బందులు ఎదురవుతాయి.
ఓకే.
ఇవి అనాలిసిస్ చేసుకోవాలి. అందుకనే దీన్ని ఆస్ట్రోపామిస్ట్రీ అన్నాం. గ్రహాలతో లింకప్ చేసి చెప్తున్నాం, రేఖలే కాదు. హస్త సాముద్రికం అంటే ఓన్లీ రేఖల గురించే కాదు, గ్రహాల గురించి అన్ని విషయాలు మనం కూలంకషంగా చర్చించుకొని ప్రతి దాన్ని మనం అనాలిసిస్ చేసుకోవచ్చు.
ఓకే. Right.
It reveals about you, ప్రతిదీ నీ గురించి మనకు తెలుస్తుంది.
తెలుస్తుంది. ఓకే. చాలా చక్కగా వివరించారు సార్. మొత్తానికి మీ హ్యాండ్ ఎలా ఉంది మరి? ప్లెయిన్ హ్యాండ్గా ఉందా, మరి ఫుల్గా ఉందా? ఫుల్గా ఉంటే ఫుల్ ఆఫ్ ప్రాబ్లమ్స్తో ఉన్నారా? మీరు ఏ హ్యాండ్తో ఉన్నారు? తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. మీరు కలవాలనుకుంటున్నారా సార్ని? ఇంత ఇంట్రెస్టింగ్ టాపిక్ నడుస్తూ ఉన్నప్పుడు తప్పకుండా కలుసుకోవాలి అన్న కోరిక ఉంటుంది. సో కలవాలి అంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. డాక్టర్ గారు మీకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జాక్ట్గా టైం కూడా చెప్పడం జరుగుతుంది. ఆ టైం ప్రకారంగా మీరు వచ్చి కలిస్తే మీకు సంబంధించిన వివరాలు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. నచ్చింది కదా టాపిక్, తప్పకుండా అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేసి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి అంశంతో, మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.